నుండి ఒక చిన్న కథను తీసుకుని 18 రకాలుగా వర్ణించి పెంచి రాయడాన్ని ప్రబంధం అంటారు. ప్రబంధము అనగా నిర్వచనం ఏమిటి? ప్రకృష్టమైన బంధం కలది. చెప్పండి, ప్రకృష్టమైన బంధం కలది. ఇప్పుడు మనకు పురాణాలన్నీ మొత్తం 18 పురాణాలు. తర్వాత ఇతిహాసాలన్నీ రెండు, మొట్టమొదటి ఇతిహాసం రామాయణం, చిట్ట చివరి ఇతిహాసం మహాభారతం. ఈ పురాణ ఇతిహాసాలలో అంటే 18 పురాణాలలో కానీ, రామాయణం నుండి కానీ, మహాభారతం నుండి కానీ ఏదైనా ఒక చిన్న కథను తీసుకొని 18 రకాలుగా వర్ణిస్తూ పెంచి రాయాలి. అటువంటి దాన్ని ఏమంటారు సార్ అంటే ప్రబంధం అంటారు. ఓకేనా గురుగారు? ఈ తెలుగు సాహిత్యంలో వెలువడినటువంటి మొట్టమొదటి ప్రబంధం ఏది అని బిడ్డ అడుగుతారు. తెలుగు సాహిత్యంలో వెలువడిన రచించబడిన మొట్టమొదటి ప్రబంధం ఏది? అల్లసాని పెద్దన్న రచించిన మనుచరిత్ర. Very important. ఈ మనుచరిత్రకు మరొక పేరు సార్వోచిష మను సంభవం. అంటే సార్వోచిషుడు అనేటటువంటి మనువు ఎలా పుట్టాడో చెప్పినటువంటి ప్రబంధమే ఆ అల్లసాని పెద్దన్న రచించినటువంటి మనుచరిత్ర. ఈ మనుచరిత్ర అనేటటువంటిది మొట్టమొదటి ప్రబంధం. ఇక తెలుగు సాహిత్యంలో చిట్ట చివరి ప్రబంధం ఏది అని బిడ్డ అడుగుతారు సార్. చిట్ట చివరి ప్రబంధము మనకు విజయ విలాసం. మొదటి ప్రబంధం అల్లసాని పెద్దన్న రచించిన మనుచరిత్ర. చిట్ట చివరి ప్రబంధం ఏమిటి అంటే విజయ విలాసం. ఈ విజయ విలాసం కర్త ఎవరు అంటే చేమకూర వెంకట కవి. చాలా ఇంపార్టెంట్ బిట్ గారు. ఈ చేమకూర వెంకట కవి రచించిన విజయ విలాసం అనే ప్రబంధంలోని ప్రథమాశ్వాసం నుండి గ్రహించబడిన పాఠ్యాంశం గుర్తించండి అంటాడు. ధర్మార్జునులు అనేటటువంటిది టిక్ చేయండి. ఒక కోడ్ చెప్తాను, గుర్తించుకోండి. ధర్మరాజు మొదటివాడు, పాండవులలో ధర్మరాజు ఉన్నవాడు మొదటివాడు, అందుకే ప్రథమ. కాబట్టి ధర్మరాజు ప్రథముడు కనుక ఈ లెసను ప్రథమాశ్వాసంలోనిది అని గుర్తించుకోండి, సరిపోతుంది. ఇక చేమకూర వెంకట కవి రచించినటువంటి ఈ ధర్మార్జునులు అనే పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి అంటాడు. నైతిక విలువలు. చెప్పండి, నైతిక విలువలు. విద్యార్థిని విద్యార్థులలో నైతిక విలువలు అభివృద్ధి చెందించడం కోసం పెట్టబడినటువంటి ప్రబంధం తెలుపుము అంటాడు సార్ ధర్మార్జునులు అని టిక్ చేయండి. ఓకేనా గురుగారు? ఇక చేమకూర వెంకట కవి గారి గురించి చూద్దాం. చేమకూర వెంకట కవి 17వ శతాబ్దానికి చెందినటువంటి వాడు. ఇతడు ఎవరి ఆస్థాన కవి అని అంటే రఘునాథ రాయలు. ఎవరి ఆస్థాన కవి అని చెప్పాను మాస్టర్ అండి? రఘునాథ రాయలు. చేమకూర వెంకట కవి ఎవరి